దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాక్య ధ్యానము కొరకు ఒక వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 23వ అధ్యాయము. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 23వ అధ్యాయము 14వ వచనం నుంచి 17వ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని అందరం కలిసి చదువుదాం. అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీఫు అను అరణ్యమును ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను.
అయితే దావీదు అరణ్యములో సౌలు
సౌలు అనుదినము అతన్ని వెదికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగింపలేదు.
దేవుడు అప్పగించలేదు. తన
తన ప్రాణము తీయుటకై సౌలు బయలుదేరినని తెలుసుకొని దావీదు జీఫు అరణ్యములో ఒక వనమున దిగెను. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదు నొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడద్దు, నీవు ఇశ్రాయేలీయులకు రాజు వగుదువు, నేను నీకు సహకారినౌదును అని ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవుణ్ణి బట్టి అతన్ని బలపరచెను.
దావీదు నా తండ్రి నీవు భయపడకు, నీవు నేను తెలిసి ఉన్నదని
ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధినిచ్చారు, వందనాలు. మరి ఈ రీతిగా స్థానిక జగన్నాథపురంలో మరి ఈ రీతిగా మేము కూడి మిమ్మల్ని ఆరాధించటానికి సహాయము చేశారయ్యా. రాజా, మాతో మాట్లాడండి. మీరు ఏర్పాటు చేసిన లేఖనము నుండి మమ్మల్ని బలపరచమని బతిమాలుకుంటూ ఉన్నాం. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మా అందరికి ఇవ్వండి. మీ కృపకు అప్పగించుకుంటూ ఉన్నాం. సహాయము చేయండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయము 17వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది: నీవు ఇశ్రాయేలీయులకు రాజు వగుదువు, నేను నీకు సహకారినౌదును.
చూడగలిగితే మనం చదువుకున్న వాక్య భాగములో 14వ వచనం నుంచి 17 వరకు ఉన్న వచన భాగాల్లో దావీదు ఉంటున్న ఒక అభద్రతా భావము. ఎందుకనంటే సౌలు అప్పటికే ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉన్నాడు. సౌలు దావీదుని పట్టుకోవటానికి లేదా దావీదుని చంపటానికి చూస్తున్నాడు. కారణం ఏంటంటే గొలియాతుని దావీదు మహారాజు చంపాడు. అప్పటికింకా రాజు కాలేదు. గొలియాతుని దావీదు చంపాడు. చంపినప్పుడు ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఎంతగా సంతోషపడ్డారంటే సౌలుకి 1000, దావీదుకు 10,000 అన్నట్టు అందరూ కూడా పొగడటం ప్రారంభించారు. ఎప్పుడైతే సౌలు ఈ మాటలు విన్నాడో సౌలుకి కొంత బాధ కలిగింది. ఏంటి, నేను రాజుగా ఉండగా నాకంటే ఇంకా గొప్పగా ఒక వ్యక్తిని వీళ్ళందరూ పొగుడుతున్నారంటే ఈ వ్యక్తి మనకు అడ్డు అయిపోతాడేమో, ఈ వ్యక్తి మనకంటే అధిక స్థితిలోనికి లేకపోతే ఉన్నతమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడేమో అని దావీదు మీద కొంత కోపం పెంచుకొని దావీదుని చంపటానికి ప్రయత్నిస్తున్నాడు. మరో కోణంలో మనం చూడగలిగితే దావీదు మహారాజు, దావీదు ఇంకా రాజు కాలేదు. దావీదు సౌలు రాజు యొక్క కుమారుడు అంటే యోనాతానుతో చాలా స్నేహంగా ఉంటున్నాడు. ఈ రెండు విషయాలు మనం గమనించగలిగితే ఒక ప్రక్క తండ్రి దావీదును చంపటానికి చూస్తున్నాడు, మరో పక్క కుమారుడైన యోనాతాను దావీదుతో చాలా స్నేహంగా ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం మనకి చెప్పే మాట ఏంటంటే దావీదు యోనాతానుల హృదయాలు కలిసిపోయినాయి అంటే వారు ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని ఏకీభవించి వారు స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. దావీదును ఎప్పుడైతే సౌలు చంపటానికి చూస్తున్నాడో ఆ విషయాలన్నీ సౌలు రాజు నుంచి యోనాతానే తీసుకొచ్చి దావీదుకు చెప్పటం, దావీదు తప్పించుకోవటం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. మెట్టుకు ఈ అధ్యాయంలో దావీదు ఎక్కడున్నాడంటే అరణ్యంలో, కొండ స్థలాల్లో, జీపు అనే అరణ్యంలో ఒక పర్వతంలో దాక్కున్నాడు. ఈ విషయం యోనాతాను తెలుసుకొని, ఇదిగో మా నాన్నకి ఈ విషయం తెలిసిపోయింది, సౌలు రాజుకి నిన్ను చంపబోతున్నాడు, అయినా సరే నిన్ను ఏమీ చేయలేడు, నువ్వు ఖచ్చితంగా ఇశ్రాయేలీలకి రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటాను అన్నాడు. వాస్తవంగా సౌలు రాజు తర్వాత రాజు అవ్వాలంటే ఎవరవ్వాలి?
యోనాతాను.
యోనాతానే అవ్వాలి. ఎందుకని? సౌలు రాజు కొడుకు కాబట్టి. కానీ ఇక్కడ యోనాతాను ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే తన స్నేహితుడు తనకంటే గొప్పగా ఉండాలి, నేను అతనికి సహకారిగా ఉంటాను అని తనను తాను తగ్గించుకుంటున్నాడు. ఒక యువరాజు స్థానంలో ఉన్న యోనాతాను గొర్రెల కాపరి స్థానంలో ఉన్న దావీదుతో స్నేహం చేయటమే ఒక గొప్ప సంగతి అయితే, ఆ యువరాజు స్థానంలోకి దావీదు రాబోతున్నాడని తెలుసుకొని కూడా దావీదుతో స్నేహం చేయటం, ఆ యువరాజు స్థానంలో ఉండి దావీదుని సౌలు రాజు చంపబోతున్నాడని తెలుసుకొని కూడా సౌలు రాజు నుంచి దావీదుని తప్పించటం, ఈ రెండు విషయాలు మనం చూడగలిగితే దావీదుని యోనాతాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని 18వ అధ్యాయములోనే, ఇదే గ్రంథంలో 18వ అధ్యాయము 2వ వచనంలో మనం చూడగలిగితే అక్కడ రాయబడి ఉంటది, వారు ఏ రీతిగా ఒకరినొకరు మరి అర్థం చేసుకొని వారిద్దరి మనసులు ఏకమైనయో మనం అర్థం చేసుకోవచ్చు. దావీదు రాజు అంటే గమనించండి, 18వ అధ్యాయం మొదటి వచనంలో దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతనిని ప్రేమించెను. ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతన్ని వెళ్ళనీయక సౌలు అతన్ని చేర్చుకొనెను. గమనించండి, 3వ వచనంలో కూడా రాయబడి ఉందిగా, దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకున్నాడంట. అంటే గమనించండి, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే, అంటే దావీదుకి ప్రాణాపాయం ఉంది సౌలు నుంచి, ఇటువంటి పరిస్థితులు ఎదురైనా సరే దావీదుతోనే నేను ఉంటాను, దావీదే నా స్నేహితుడు, దావీదుని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాను, దావీదును కాపాడుకుంటాను అని యోనాతాను ఒక నిబంధన చేసుకుంటాడు. అదే రీతిగా యోనాతాను దావీదు తనకంటే యోగ్యుడని భావించాడు. వాస్తవంగా అనుకుంటున్నాంగా మనం యువరాజు అని, అయినా సరే దావీదే తనకంటే యోగ్యుడని గుర్తించాడు. ఆ విషయాన్ని బట్టే ఏమంటున్నాడు 23:17లో, నీవు ఇశ్రాయేలీయులకు రాజు అవుతావు, నేను నీకు సహకారినవుతున్నాను అన్నాడు. అంటే యువరాజు అంటే తనకి ఆ అవకాశం ఉన్నప్పటికీ తనని తాను ఏం చేసుకుంటున్నాడు? రెండవ స్థానంలో పెట్టుకుంటున్నాడు. దావీదును మాత్రం మొదటి స్థానంలో పెట్టుకుంటున్నాడు. వాస్తవంగా అటువంటి అవకాశమే మనకు వస్తే మనం మొదటి స్థానంలో ఉండటానికి ప్రయత్నిస్తాం, మన తోటి వారిని రెండవ స్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తాం. ఒకవేళ మన తోటి వారు మనకంటే అధికులవుతున్నారని తెలిసినప్పుడు మనం కాస్త అసూయపడతా ఉంటాం, వారిని పక్కకు తప్పించడానికి చూస్తున్నాం. కానీ ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడు? యోనాతాను దావీదుతో నిబంధన చేసుకొని యోనాతాను చేస్తున్న పని ఏంటంటే, యోనాతాను తనను తాను రెండవ స్థానంలో పెట్టి దావీదుని మొదటి స్థానంలో పెడుతున్నాడు. గమనించండి, మొదటి స్థానం చాలా ప్రాముఖ్యమైంది, రెండవ స్థానం ప్రాముఖ్యమైంది కాదు అని చాలామంది అభిప్రాయపడతారు. కానీ దేవుని దృష్టిలో రెండు ప్రాముఖ్యమైనవి కదా. అందుకనే పౌలపోస్తలుడు అంటూ, నేను నాటాను, అపోల్లో నీళ్లు పోశాడు, కానీ సంఘము ఏ రీతిగా వృద్ధి చెందిందో అది దేవుని కృపను బట్టే అంటున్నాడు. అంటే ఒకరు ప్రారంభించవచ్చు, మరొకరు దాన్ని కొనసాగించవచ్చు. అలాగే ఒకరు మొదటి స్థానంలో ఉండొచ్చు, మరొకరు రెండవ స్థానంలో ఉండి వారికి సహకారంగా సపోర్టుగా ఉండొచ్చు. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా సమానంగానే భావిస్తున్నాడు, సమానంగానే ఎంచుకుంటున్నాడు. అందుకనే ఆ తోటలో పనికి ఉదయం 9ంటికి కొంతమంది వెళ్ళారు, 12ంటికి కొంతమంది వెళ్ళారు, మధ్యాహ్నం 3ంటికి కొంతమంది వెళ్ళారు, సాయంత్రం 5ంటికి 6ంటికి కూడా మరి కొంతమంది వెళ్ళారు. యజమానుడు చేసిన పనేంటి?
అందరికీ సమానంగా
అందరికీ ఒక దేనారమే కూలీగా ఇచ్చాడు.
ఇచ్చారు.
ఇది గమనించాలి. కానీ మన ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, మనం మొదటిలో ఉంటేనే మనకు అన్నీ చేకూరుతాయి అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, సౌలు తర్వాత యోనాతాను రాజు అయ్యే అవకాశం ఉన్నప్పటికీ అసలు దావీదుకి రాజు అవటానికి ఏ అవకాశం కూడా లేదు. ఎందుకంటే దావీదు వాళ్ళ నానేమి రాజు కాదు. దావీదు వాళ్ళ అన్నలు ఏదో సైన్యంలో సైనికులుగా ఉంటున్నారు, దావీదు గొర్రెల కాపరిగా ఉంటున్నారు. కానీ దావీదు ఇప్పుడు రాజు అయ్యే అవకాశం దేవుడు కలిగించాడు. అందుకనే వడ్డిచ్చేవాడు మనోడైతే ఏ లైన్లో కూర్చుంటాయే, ఎప్పుడు కూర్చుంటాయే కదా. మొదటి లైన్లోనే కూర్చుంటే అన్ని ఐటమ్స్ వస్తాయి అనుకోవటం మన భ్రమ కదా. కానీ మనమేమనుకుంటాం, మొదటి లైన్లోనే మొదటి బంతిలోనే మనం కూర్చోవాలని మనం అనుకుంటాం. కానీ వడ్డించేవాడు మనోడైతే ఎవరో వడ్డించేది దేవుడే, ఇచ్చేవాడు ఆయనే. కాబట్టి మనం ఏ స్థానంలో ఉన్నా దేవుడు మనకి ఇస్తూనే ఉంటాడు. ఇదేదో మన ప్రయాస వలన, మన ఆలోచన వలన, మన తెలివితేటల వలన వచ్చేది కాదు కదా. గొర్రెల కాపరికి ఏమైనా చదువు ఉంటుందా అసలు? అయితే గొర్రెల కాపర్లకి చదువు ఉండదు. కానీ దావీదు చదువు లేకుండానే ఏ స్థాయికి వెళ్ళాడు? రాజు స్థానంలోకి వెళ్ళాడు. గమనించండి, దేవుని దృష్టిలో దావీదు యోనాతాను ఇద్దరూ సమానమే, ఇద్దరూ సమానమే. అందుకనే దావీదు మొదటి స్థానంలో ఉన్నాడు, యోనాతాను తక్కువ స్థానంలో ఉన్నాడు అనుకోవటానికి లేదు. దేవుడు నోవాహు వాడగట్టినప్పటికీ దేవుడు నోవాహు కుటుంబం అంతటిని కూడా రక్షించాడు. అవునా కదా? ప్రయాస అంత ఎవరిది? నోవాహుది. కానీ దేవుడు ఆ కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించాడు. అందుకనే దేవుడు కొంతమందిని నాయకులుగా, కొంతమందిని సహకారులుగా ఎన్నుకుంటున్నాడు. మరి అమాలేకీయుల మీద గెలిచేటప్పుడు కూడా మరి మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు, మోషే చేతులు దించేసినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు. అప్పుడు మోషే చేతులు ఎత్తి పట్టుకోవటానికి హూరు ఒకవైపు, అహరోను ఒకవైపు ఉన్నారు. వారిని కూడా దేవుడు దీవించాడు. మేము కాబట్టి మోషే చేతులు ఎత్తి పట్టుకుంటున్నాం కాబట్టి మేము అసలు చేతులు ఎత్తి పట్టుకోకపోతే మోషే బాగుపడిపోతాడేమో అని హూరు అహరోన్లు ఎప్పుడు అనుకోలే. గమనించండి. ఆ రీతిగా మొదటి స్థానమా రెండవ స్థానమా అంటే నాయకుడిగా ఉండటమా సహకారిగా ఉండటమా, ఏ స్థానంలో ఉన్నా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. అందుకనే గమనించండి, దేవుడు మనకిచ్చిన పరిస్థితిని బట్టి ఆ పరిస్థితిని మనం సంతోషంగా అంగీకరించి ఆ పరిస్థితిలో కూడా నమ్మకస్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మోషే నాయకుడిగా ఉన్నాడు. యెహోషువ మోషేకు సహకారిగా లేదా పనివాడిగా, సేవకుడిగా ఉన్నాడు. ఇద్దరినీ దేవుడు ఆశీర్వదించలేదా? ఇద్దరినీ దేవుడు ఆశీర్వదించాడు కదా. అలాగే ఏలియా ప్రవక్తగా ఉన్నాడు. ఏలియా దగ్గర ఎలీషా చేతి మీద నీళ్లు పోసే ఒక పనివాడిగా, పరిచారకుడిగా ఉన్నాడు. కానీ ఆ తర్వాత రోజుల్లో ఏలియా కంటే ఎక్కువ ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేయటానికి ఎలీషాకు దేవుడు సహాయము చేశాడు. ఇదేంటి, నువ్వు గొప్పోడివి, నేను నీకు చేతి మీద నీళ్లు పోయాలా అన్నాడా ఎలీషా? లేదు. గమనించండి, ఎవరి యథార్థతను బట్టి దేవుడు వారిని దీవిస్తాడు. ఆ తర్వాత రోజుల్లో గెహజీ ఎలీషాలాగా అయ్యేవాడే. కానీ గెహజీ ఏం చేశాడు? డబ్బు వెంట పరిగెత్తాడు, సంపాదన వెంట పరిగెత్తాడు. అందుకనే ఎలీషాకి ఉన్న ఆత్మ గెహజీ మీదకు రాలేదు. అందుకనే దేవుడు ఏ స్థానంలో ఉన్నా ఆశీర్వదిస్తాడు. పౌలు చాలా అనుభవంతో కూడిన వ్యక్తి. అలాగే తిమోతి, తీతులు చాలా యవనస్తులు, అనుభవం తక్కువ ఉన్న వ్యక్తులు. అయినా సరే పౌలు తర్వాత తీతును, తిమోతిని దేవుడు ఆశీర్వదించలేడా? మనం ఏ స్థానంలో ఉన్నామో, ఏ పరిస్థితుల్లో ఉన్నామో అందులో మనం దేవునికి నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకని యోనాతాను ఏమంటున్నాడు? నువ్వు ఇశ్రాయేలీలకి రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటాను అంటున్నాడు. ఎంతమంది ఈ మాటలు మనం చెప్పగలం కదా? ఎంతమంది మనకు ఒక అధికారం, మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవటానికి, మనం దాన్ని అనుభవించటానికి చూస్తామే కానీ, లేదు నువ్వు అనుభవించు, నేను నీ వెనకాల ఉంటానని ఎంతమంది మనం చెప్పగలం? అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు మొదటిగా సహాయకుడిగా, సహకారిగా ఉండటానికి ఇష్టపడతారో వారినే దేవుడు నాయకుడిగా చేస్తాడు. గమనించండి, వారినే దేవుడు నాయకుడిగా చేస్తాడు. ఎందుకని? దేవుడు మన యథార్థతను చూస్తున్నాడు. ఎవరు కొద్దిగలో నమ్మకంగా ఉంటారో వారు ఎక్కువలో కూడా నమ్మకంగానే ఉంటారు. ఎవరు కొద్దిగాలో యథార్థంగా ఉంటారో ఎక్కువలో కూడా వారు యథార్థంగానే ఉంటారు. అందుకని మనకంటే మన సహోదరులు యోగ్యులని మనం ఎంచుకున్నప్పుడు దేవుడు దాన్ని బట్టి మనల్ని ఉన్నతమైన స్థానంలోనికి తీసుకువెళ్తాడు. అందుకని ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలి, దేవుని చిత్తాన్ని మనము చెయ్యాలి. ఆ రీతిగా ఎప్పుడైతే చేస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందుకనే గమనించండి, ఇప్పుడు వాస్తవంగా వారసత్వ పరంగా యోనాతానుకు రావాల్సిన ఆ రాజరికం, లేకపోతే ఆ రాజు ఆ పీఠం, దాన్ని వదులుకొని ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడు యోనాతాను? దావీదుకి ఇస్తున్నాడు. ఏమంటున్నాడు దావీదుతో? నువ్వు ఇశ్రాయేలీయులకి రాజుగా ఉంటావు, నేను నీకు సహకారిగా ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. ఇటువంటి ఆలోచన, ఇటువంటి తగ్గింపు, ఇటువంటి దీనత్వము ఎవరైతే కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా దేవుని ద్వారా ఆశీర్వదించబడతారు. అందుకని మన తోటి వారిని మనకంటే యోగ్యులుగా మనము ఎంచినప్పుడు, వారికి అవకాశం ఇచ్చినప్పుడు, అలాగని దేవుడు మనకేమీ తక్కువ చేయడు కదా. హూరు అహరోనులకి దేవుడు ఏం తక్కువ చేయలే. వారిని కూడా మందిర పరిచర్యలో ఉన్నతమైన స్థానంలోనే దేవుడు ఉంచాడు. అహరోనుని యాజకుడిగా, హూరుని వారి సంతానం అంతటిని కూడా ఆ మందిర నిర్మాణంలో విలువ కలిగిన చేతి వస్తువులు లేకపోతే ఆ చేతి పనిముట్లు చేసేవారిగా దేవుడు నిలబెట్టాడు. ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. గమనించండి, ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల కూడా గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికానుసారంగా దేవుడు ప్రతి వ్యక్తిని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన.